హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసుకుందామండి. దీనికి ఒక మిక్సీ జార్ తీసుకొని అర స్పూను జీలకర్ర, ఒక పదిహేను వెల్లుల్లి రెమ్మలు, చిన్న ఉల్లిపాయ ఒకటి ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఒక స్పూను కారం. ఈ కర్రీ కొంచెం కారం ఎక్కువే ఉండాలండి. ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ రుచికి సరిపడా సాల్ట్, పప్పుచారులో తిన్నా దేనిలో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. దీన్ని ఒక్కసారి మిక్సీ వేసేసుకొని ఈ విధంగా మొత్తం కచ్చపచ్చగా ఒక్కసారి మిక్సీ వేసేసుకోండి. వేసేసుకొని పక్కకి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకోండి. ఈ కర్రీకి నూనె ఎక్కువే పడుతుందండి. నూనె ఎక్కువ ఉంటేనే కోడిగుడ్డు నీచు వాసన రాదు. నూనె వేసుకొని ఈ నూనె కాగిన తర్వాత అర స్పూను జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ కర్రీకి కరివేపాకే రుచి అండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేగిన తర్వాత మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు కొట్టేసుకోండి. నేనైతే ఒక ఐదు గుడ్లను వేస్తున్నాను. ఈ గుడ్లు వేసిన తర్వాత వెంటనే కదిలించొద్దండి. కదిలించకుండా దీనికి మూత పెట్టేసి రెండు నిమిషాలు కదిలించకుండా అలాగే ఉడకనివ్వండి. మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే పెట్టి ఉడకనివ్వండి. హైలో పెట్టొద్దు, హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టి చక్కగా ఉడకనివ్వండి. ఈ విధంగా రెండు నిమిషాల తర్వాత తీసి పావు టీ స్పూన్ పసుపు వేసి ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఎగ్గుని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. స్టార్టింగే కనుక ఉడకకుండా అది కదిలిచ్చారంటే అవి ఎంత చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది గుడ్డంతా. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అవి మొత్తం డ్రై అయ్యే వరకు వేయించుకోండి. గుడ్డు మొత్తం డ్రై అయ్యే వరకు వేయించుకోండి. ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా ఉండకుండా డ్రై అయిన తర్వాత ఇప్పుడు సైడ్కి తీసుకొని మనం మిక్సీ వేసి పెట్టుకున్న కారం ఉంది కదా, ఈ కారాన్ని వేసేసేయండి. ఈ నూనెలో మధ్యలో కారం వేసేసి స్టవ్ని సిమ్లోనే పెట్టి చేసుకోండి. కర్రీ మొత్తము హైలో అస్సలు పెట్టొద్దు. హైలో పెడితే కారం మాడిపోతుంది, కూర అంతా మాడిపోయినట్లు అయిపోయి నల్లగా అయిపోయి టేస్టే మారిపోతుందండి. ఈ విధంగా ఒక్క నిమిషం వేగిన తర్వాత కూర మొత్తానికి ఈ కారం కలిపేసి చక్కగా ఈ కారం అంతా వేగే వరకు సిమ్లోనే వేయించుకోండి. కూర మొత్తం ఈ విధంగా కలుపుకోండి. మగపిల్లలైతే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఎవరన్నా లేకపోయినా బ్యాచిలర్స్ అయినా చక్కగా ఏం కూర చేసుకోవాలో రానప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మగపిల్లలు, బయట ఉండే ఆడపిల్లలైనా చక్కగా చేసుకోవచ్చండి. ఇట్లా కూర అంతా ఈ కారం కలిసేటట్లు తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి అన్నంలో కొంచెం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే వేసేసుకోండి. నేను వేసిన సాల్ట్ అయితే నాకు సరిపోయింది. పప్పుచారు చేసుకున్నప్పుడు పప్పుచారులో ఇట్లా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. రసంలో బాగుంటుంది, పప్పులో బాగుంటుంది. ఆమ్లెట్ వేసుకోకుండా కర్రీ కారం కారంగా ఇట్లా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you very much అండి. చూడండి, కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈజీగా అయిపోతుంది. ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ.